నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. అప్పటికప్పుడు పికిల్ కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకుని కన్నా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే 2 క్యారెట్లు 4 దొండకాయలు దొరుకుతాయి కదా. దొరికితే ఇలా టప్ప టప్పమని కట్ చేసుకుంటూ టేస్టీగా పచ్చడి పెట్టేసుకోవచ్చు. ముందుగా మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి తీసుకొని నేను ఇక్కడ 2 క్యారెట్లు ఇలా పీల్ చేసి పక్కన పెట్టుకుని ఆరపెట్టుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు, ఒక 15 దొండకాయలు, చిన్న మామిడికాయ. మీకు మామిడికాయ ఇష్టం లేదు, దొరకలేదు అంటే నిమ్మకాయ సరిపోతుంది. శుభ్రంగా కడిగి ఆరపెట్టుకొని, తడి లేకుండా కడిగి ఆరపెట్టుకుని చిన్న చిన్న ముక్కలు అన్నీ ఈవెన్గా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది లేత మామిడికాయ అండి, జీడికాయ, అందుకే అలా ఉంది. మీకు ఇందులో కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. నేను అన్నీ కూడా ఇలాగా ఈక్వల్ క్వాంటిటీ, ఒక పచ్చిమిర్చి కాస్త తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మరీ కారం ఎక్కువ అవుతుంది కదా. దొండకాయలు, క్యారెట్, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు. మీకు దొండకాయ ఇలా రౌండ్గా ఇష్టం లేదు అంటే చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోండి. ఫ్రెష్గా ఉన్నాయి కట్ చేసుకుంటే కరకరలాడుతూ ఒక వారం రోజులకి మీకు ఇన్స్టెంట్ పికిల్ రెడీ అయిపోతుంది. ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోండి. ఇది ప్లాస్టిక్ బౌల్ నేను యూస్ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ముందు ఇవన్నీ కూడా మనం ఇవి ఒక హాఫ్ కిలో వరకు వచ్చేయండి ముక్కలు. వీటికి 3 స్పూన్స్ ఆవాల పిండి, ఆవు పొడి, 3 స్పూన్ల ఆవాలు మెత్తగా మిక్సీ కొట్టుకుని ఆవు పొడి, 2 స్పూన్స్ కారం, 1 spoon or 1.5 spoon ఉప్పు, కొద్దిగా మెంతులు, జీలకర్ర పచ్చివేనండి, వేయించాల్సిన అవసరం కూడా లేదు. వేసుకుని కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు ఇవి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మీకు ఆవపిండి 2-3 స్పూన్స్ వేసుకున్నాం కదా, ఒక స్పూన్ తగ్గించుకుని కారం, కారానికన్నా తక్కువ ఉప్పు, వెల్లుల్లి 4-5 వెల్లుల్లి రెబ్బలు శుభ్రంగా తరిగి వేసుకున్నాను. ఇది ఇన్స్టెంట్ పికిలే కదండి, బయట నుంచుకుంటే 4-5 డేస్ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ దాకా ఉంటుంది. నేను గుర్తుంచుకోండి, నేను ఆయిల్ ఎక్కువ వేయట్లేదు, మీకు కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. మొత్తంలా కలిపేసిన దాంట్లోకి మనం శుభ్రంగా కడిగి తుడిచి ఆరపెట్టుకున్న ముక్కలు ఇలా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి ఉప్పు కారం పట్టేటట్టు వీలైతే ఒక 5-6 నిమిషాలు కలుపుకున్న తర్వాత మాత్రమే నిమ్మకాయ, నేను ఇక్కడ చిన్న మామిడికాయ వేసాను కదా, ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ రసం కూడా వేస్తున్నాను అనమాట. మీకు ఇంకా జ్యూసీగా బాగా కావాలి, బాగా పుల్లగా తింటాం అనుకున్న వాళ్ళు ఇంకొక 2 నిమ్మకాయలు వేసుకోండి. ఇది ఒక 3 స్పూన్ల ఆయిల్ అండి, 3 స్పూన్స్ ఆయిల్. నేను ఆయిల్ కూడా ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కదా, మరీ అంత ఎక్కువ ఓవర్ ఆయిల్ వేసేసుకుని మునిగే వరకు తేలే వరకు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
లేదు మేము ఫ్రిడ్జ్లో పెట్టమంటే ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసేసుకుని ఒక 5 to 10 hours అంటే ఒక రాత్రి అంతా వదిలేసుకోవాలి. తెల్లవారేసరికి చూసారా 5 to 10 అవర్స్కి ఇలాగా తయారవుతుంది అన్నమాట. కాస్త గట్టిగా ఉంది, 6-8 అవర్స్కి ఇలా గట్టిగా ఉంది. ఇంకొక తెల్లవారేసరికి బాగా వస్తుంది అనమాట. లేదంటే ఇంకొక 3 స్పూన్లు నూనె వేసుకోండి. కొంతమంది ఇందులో తాలింపు పెట్టుకుంటారు, నేనైతే తాలింపు పెట్టట్లేదండి. తాలింపు కూడా కావాలంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మెంతులు కూడా వేసుకోవచ్చు. మనం ట్రాన్స్ఫర్ చేసుకునే గాజు బౌల్లోకి అడుగున 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఏమాత్రం నీరున్నా అడుక్కే దిగుతుంది కదా. అడుగున ఏ నూనె వేసుకోవటం వల్ల తొందరగా పచ్చడి పాడవదనమాట. చూసారా, ఒక్క 10 నిమిషాలు కష్టపడితే యమ్మీ యమ్మీ పికిల్స్ వచ్చేసాయి కదా. ఎందుకండి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవటం? మీ ఇంట్లో పికిల్ లేనప్పుడు ఇలా పికిల్ పెట్టేసుకుంటే చాలా రుచిగా తినేయచ్చు వెజ్ పికిల్. కాలీఫ్లవర్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కాలీఫ్లవర్, క్యాబేజ్ అవన్నీ కూడా పికిల్ పెట్టేసుకోవచ్చు. నచ్చితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.